నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు postal GDS భర్తీ 2025కు సంబంధించి ఫలితాలు విడుదలయ్యాయి. దానిని ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే దానికి ఎంపికైన వారు మరి పోస్ట్ సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఎలా చేయించుకోవాలి, ఏమేమి కావాలి, ఇతరత్ర పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ప్రతి ఒక్కరు కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేస్తే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారందరికీ కూడా ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ అండి. ఎవరి నేమ్ రాలేదైతే వాళ్ళు మళ్ళీ ప్రయత్నం చేయండి, తప్పకుండా అయితే వస్తాయని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో మళ్ళీ ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ లేట్ చేయకుండా ఇప్పుడు ఎలా చెక్ చేయాలనుకుంటే చూపిస్తాను. మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ వెబ్సైట్ సంబంధించిన లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఇలా వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లియర్గా మీకు ఇక్కడ చూసినట్లయితే January schedule 1 July 2025 list 1 short listed candidate publisher అని ఉంది కదా. సో దీన్ని ఎలా చెక్ చేయాలంటే, సో ఇక్కడ మనకు సర్కిల్ నేమ్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. మీకు ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ చూడండి notification, stage 1 registration, apply online, తర్వాత పేమెంట్, దాని కిందనే హెల్ప్ డెస్క్ అని ఉంది కదా, దాని కిందనే ఇక్కడ అనేక సోర్స్ అని చెప్పేసి ఇచ్చారు. దాని కిందనే క్యాండిడేట్ గ్రీవెన్సెస్, దాని కిందనే ఇది చూడండి GDS online engagement schedule 1 January 2025 short listed candidates అనేది కదా. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ సర్కిల్స్ ఇవన్నీ కూడా వస్తాయి. సో మీరు ఏ సర్కిల్కి అప్లై చేస్తుంటే ఆ సర్కిల్కి సంబంధించి ఇక్కడ దాని మీద క్లిక్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు ఆంధ్రప్రదేశ్ సర్కిల్ సంబంధించి ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీన్ని క్లిక్ చేస్తే మీకు ఆ లిస్ట్ అనేటువంటిది డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు డౌన్లోడ్ చేసి చూపిస్తాను. ఇలాగా డౌన్లోడ్ అయిన తర్వాత జస్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సీరియల్ నెంబరు, అలాగే డివిజన్, మీరు ఏ డివిజన్కి అప్లై చేశారు, తర్వాత ఆఫీస్ అనేటువంటిది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. తర్వాత పోస్ట్ నేము, పోస్ట్ నేమ్ తర్వాత పోస్ట్ కేటగిరీ సంబంధించి కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో అది ఉంటుంది. తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్, అంటే మీరు అప్లై చేసినప్పుడు మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి ఉంటుంది కదా, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ మీరు చెక్ చేసుకున్నట్లయితే కనుక మీది ఈ లిస్ట్లో ఉంటే కనుక మీరు సెలెక్ట్ అయినట్లు, పర్సంటేజ్ ఎంత పర్సెంట్ ఉంటే సెలెక్ట్ అవుతారు అనేది ఇక్కడ మీకు ఇచ్చారు. మోస్ట్ ఇక్కడ కట్ ఆఫ్ 100% ఉంది. అంటే మీకు దాదాపుగా 90% పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాత్రం దాదాపుగా సెలెక్ట్ అయినట్లు ఇక్కడ ఇచ్చారు, చూసుకోగలరు. నెక్స్ట్ ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఇక్కడ వెరిఫైడ్ విత్ అని చెప్పేసి చూడండి. మీరు ఎవరైతే ఎన్నికైనారో వాళ్ళు ఇక్కడ వెళ్ళేసి ఈ డివిజన్లో వెళ్ళి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఇందుకు సంబంధించి సో లిస్ట్ అనేటువంటిది మనకు ఇలా అయితే రావడం జరిగింది. ఇన్ని మొత్తంగా ఇంతమందిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో రకరకాలుగా కట్ ఆఫ్స్ కూడా వచ్చాయి. అంటే 92% కూడా నేను చూశానండి. సో అందుకనే నేను 90 పైన అని చెప్పేసి అంటున్నాను. దాదాపుగా ఎక్కువ మనకు 100% అనేటువంటిది ఇక్కడ కనిపిస్తుంది. మీరు చూస్తున్నట్లయితే జస్ట్ ఇక్కడ మీరు స్క్రోల్ చేసి చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్గా 100 ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 99.8333 సంబంధించి ఇలా పర్సెంట్ అయితే ఉంది. అంటే ఇది దీని ఆధారంగానే ఈ లిస్ట్ అనేటువంటిది రావడం జరిగింది. ఇది సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ అంటారు ఇది. సో ఇంకొక లిస్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందేమో అనుకుంటున్నాను. వస్తే కనుక తప్పకుండా అయితే మీకు నేను తెలియజేస్తాను దానికి సంబంధించి కూడా. సో ఎవరు కూడా నిరుత్సాహపడదు. ఎవరైనా సెలెక్ట్ కాకున్నట్లయితే మళ్ళీ ప్రయత్నం చేయండి. తప్పకుండా మళ్ళీ ప్రయత్నం ఎప్పుడు దాకా దాన్ని సాధించేంత వరకు అయితే ప్రయత్నం చేయగలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది మనకు లిస్టు. అయితే దీనికి సంబంధించి ఎలా వస్తుంది, మీకు ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఎస్ఎంఎస్ ద్వారా అలాగే ఈమెయిల్ ద్వారా కూడా వాళ్ళకి రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఏవైతే ఉంటారో వాళ్ళకి మేము పంపించామని చెప్పేసి రిజల్ట్స్ మనకి 21 March 2025 విడుదల అవ్వడం జరిగింది. ఇది అయితే దీనికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఏ లోపు చేసుకోవాలి అన్నట్లయితే కనుక ఇక్కడ మనకి స్టార్టింగ్లోనే దీనికి సంబంధించి వెరిఫికేషన్ ఏ లోపల చేసుకోవాలి అనేటువంటిది ఇచ్చారు. ఇక్కడ క్లియర్గా మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, these short listed candidates should get their document verified through the divisional head mentioned against their names on or before 7 April 2025 అండి. అంటే ఏప్రిల్ 7 లోపల. ఇక్కడ మీకు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ముందు ఇక్కడ ఇచ్చిన చూడండి, documents to be verified with అని చెప్పేసి ఇక్కడ చూడండి. ఒకటి నేను చూపిస్తాను. అమలాపూర్ డివిజన్, ఆంధ్రప్రదేశ్. అంటే డివిజన్ హెడ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు వెళ్ళైతే మీ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చినారు. Short listed candidates should report or referred for certificate along with originals and two sets of self attested photocopies of all the documents. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మరి ఈ 7 ఏప్రిల్ 2025 లోపు మీ యొక్క డాక్యుమెంట్స్ అనేటువంటి కూడా వెరిఫై చేసుకోవాలనుకుంటున్నారు. వెరిఫై చేసేటప్పుడు మీ యొక్క డాక్యుమెంట్స్, ఒరిజినల్ డాక్యుమెంట్స్, దాంతోపాటుగా రెండు కాపీస్ అంటే రెండు జిరాక్స్ సెట్లు అనేటువంటిది పెట్టుకోవాలి. దాంతోపాటుగా మెయిన్ ఐడెంటిటీ ప్రూఫ్ ఉన్నటువంటి ఈ డాక్యుమెంట్స్, అలాగే 10th marks certificate, ఇవన్నీ కూడా మీరైతే బేసిక్గా ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకొని అక్కడ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ తర్వాత మళ్ళీ మనకు రెండవ లిస్ట్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉన్నట్లయితే కనుక మేబీ ఏప్రిల్లో రావచ్చు. దానికి సంబంధించి ఏమైనా వస్తే తెలిస్తే నేను మీకు తప్పకుండా అయితే తెలియజేస్తాను. హోప్ ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కా ఇక్కడ మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ సంబంధించి కావచ్చు, అలాగే రిజల్ట్స్ కావచ్చు, అలాగే అడ్మిషన్స్ కావచ్చు, అలాగే అన్ని ఇతరత్ర క్లాసులు కూడా అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఉపయోగపడుతుందేమో వీళ్ళు ఒకసారి ఛానల్ అంతా కూడా చూడగలరు. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.